Tollywood senior hero megastar Chiranjeevi గారు వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన ప్రస్తుతం బింబిసార దర్శకుడు వశిష్ఠతో రీసెంట్గా మొదలుపెట్టిన విశ్వంబర షూటింగ్ ఫుల్ స్వింగ్లో నడుస్తోంది. పండుగ తర్వాత చిరు విశ్వంబర షూటింగ్లో జాయిన్ అయిన విషయం తెలిసిందే. రీసెంట్గా ఈ ప్రాజెక్టులోకి క్రేజీ హీరోయిన్ త్రిష ఎంటర్ అవగా చిరు త్రిషలపై ఓ ఇంట్రెస్టింగ్ డ్యూయట్ని తెరకెక్కించినట్లుగా వార్తలు గట్టిగా వినిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆ తర్వాత రెండు మూడు రోజులు బ్రేక్ తీసుకుని మరో షెడ్యూల్ను వశిష్ఠ షురూ చేశారు. ఇప్పటికే స్టాలిన్ సినిమాలో త్రిష నటించిన విషయం తెలిసిందే. కాకపోతే తాజాగా విశ్వంభర ఓ క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ చిత్రంలో ఓ స్పెషల్ సీక్వెన్స్ కోసం రామోజీ ఫిల్మ్ సిటీలో భారీ సెట్ను వేసినట్లుగా టాక్ నడుస్తోంది. ఈ సీక్వెన్స్లో చిరంజీవి గారు అలాగే కొంతమంది విలన్స్పై పవర్ఫుల్ భారీ యాక్షన్ సీన్స్ను షూట్ చేస్తారట. ఈ సీన్స్లోని యాక్షన్ విజువల్స్ చాలా వైల్డ్గా ఉండబోతోంది. ఈ యాక్షన్ సీక్వెన్స్లో మెగాస్టార్ చిరంజీవి గారి గెటప్ అండ్ సెటప్ చాలా థ్రిల్లింగ్గా ఉంటుందని అంటున్నారు. వచ్చేడాది సంక్రాంతి టార్గెట్గా జనవరి పదిన విడుదలకు డేట్ లాక్ చేసిన వశిష్ఠ ఈ చిత్రంలో ఫ్యాంటసీ హైలైట్ చేయబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ మధ్య చిరంజీవి గారు హీరో విక్టరీ వెంకటేష్ గారు కాంబోలో ఒక మూవీ వస్తుందన్న న్యూస్ తెగ వైరల్గా మారింది. అయితే దీనిపై స్పెషల్గా విక్టరీ వెంకటేష్ గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్, ఆయనతో మూవీ అంటే మాటలా, మల్టీస్టార్ నాకేమీ కొత్త కాదు. చిరంజీవి గారితో సినిమా టాలీవుడ్ రికార్డులను బ్రేక్ చేస్తుంది, చూస్తూ ఉండండి అంటారట విక్టరీ వెంకటేష్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.